మీరందరూ కూడా నిన్న కాశ్మీర్లో జరిగిన ఆ ఘోరాన్ని గురించి వినే ఉంటారు, చూసే ఉంటారు. అది విన్నప్పటి నుంచి మనస్సు మనస్సులాగా లేదు, చాలా కష్టమవుతోంది మనస్సుకి. ఇటువంటి పనులు చేయటం వల్ల ఏమొస్తుంది, ఏమి సాధిస్తారు? ఇప్పుడు దాన్ని హిందూ ముస్లింల గొడవలుగా మార్చటానికి ఆ పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది. ఇది కేవలం ముస్లింలదే ఈ రాజ్యము అన్నట్టుగా, మీరెవరు ముస్లింలా, మీరు హిందువులా అని అడిగి అడిగి మరి వాళ్ళని చంపటము అనేది చాలా అసహ్యమైన పని. అందుకనే హిందువులందరూ ఒకటే అవ్వాల్సిన ఒక సందర్భం వచ్చింది. అందరూ కలిసి మనం దేశాన్ని కాపాడుకోవాలి. ఆ ముస్లిం వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ జరిగిన ఇది ఈ పని ఇది చాలా అసహ్యము, హేయమైన పని ఇది, దీన్ని మేము ఖండిస్తున్నామని వాళ్ళు కూడా ముందుకొచ్చి చెప్పాలి. కొంతమంది చెప్తున్నారు, అందరూ చెప్పాలి. ఇటువంటిది ఏ ఖురాను ఒప్పుకోదు, ఏ మత గ్రంథము కూడా ఇటువంటి పనులు ఒప్పుకోదు. దీనివల్ల ఏ దేవుడు కూడా సంతోషించడు, అనుగ్రహించడు అనే మాట వాళ్ళు స్పష్టంగా వచ్చి చెప్పాలి. ఈ యుద్ధాల వల్ల ఏమొస్తుంది? అశాంతి తప్ప. చాలా ఘోరమైన కృత్యం అది. అక్కడ మళ్ళీ వాతావరణం చక్కబడాలి, అందరూ బాగుండాలి అని ప్రార్థన చేస్తూ ధైర్యం కలగని వారికి ప్రభుత్వం వారు మంచిగా సహకరించి వారి మళ్ళీ ముందు జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా వారికి ప్రభుత్వం వారు సహకరించాలి. అలాగే వారికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అని మనం ముందుగానే ప్రార్థన చేసుకుంటూ ఒక దారి చూపించాలి. దీనికి ప్రభుత్వం వారికి మంచి ఇంకా ధైర్యాన్ని, పోరాడేటువంటి శక్తిని ఇవ్వాలి అని మనం భారతదేశం కోసం ప్రార్థన చేసుకుందాం.